మాకు ఇల్లు రాలే, ఏం రాలే. అంటే ఓట్లు ఉన్నప్పుడే వస్తారు ఎక్కువ, మామూలు అప్పుడు రారు ఇక. కానీ ఇల్లులు కూలగొట్టొద్దు. రేవంత్ రెడ్డి చాలా పేదలు కష్టపడి కట్టుకుంటారు.
దానం నాగేందర్ గారి గురించి ఏం చెప్తారు?
పర్వాలేదు, ఎవరికి రాత్రి పగలైనా కానీ హెల్ప్ చేస్తారు. సహాయం అడిగితే మాత్రం కంపల్సరీ చేస్తారు.
ఓకే.
ఇక లీడర్లు ఏంది, ఇక వాళ్ళకు ఓట్ల అన్నప్పుడు వస్తారు, వాళ్ళకు మస్తు పనులు ఉంటాయి.
అందుబాటులో ఉంటాడా, వస్తుంటాడా ఇక్కడ?
ఇక అందుబాటులో అంటే ఓట్లు ఉన్నప్పుడే వస్తారు ఎక్కువ, మామూలు అప్పుడు రారు ఇక. ఇక ఏదన్నా ఫోన్ చేస్తే చెప్తే ఇట్లా వస్తారు.
చేస్తాడా పనులు బాగా చేస్తాడా?
చేస్తారు, మంచిగానే చేస్తారు. కానీ ఇక ఇండ్లు వచ్చిన వాళ్ళకైతే డబల్ డబల్ బిల్డింగులు ఉన్న వాళ్ళకు, 5 అంతస్తుల బిల్డింగ్ ఉన్న వాళ్ళకు ఇచ్చిండ్రు ఇల్లు. మాకేముంది చూడు ఎట్లుందో, మాకు ఇల్లు రాలే, ఏం రాలే. నేను కూడా పెట్టిన ఆ పేపర్ 35 రూపాయలు పెట్టి అప్లికేషన్ ఫామ్ ఇచ్చిండ్రు.
లేదా సొంత ఇల్లు లేదా? సొంత ఇల్లు లేదా?
ఇది సొంత ఇల్లు కాదు.
అడగలేదా మరి ఎమ్మెల్యే సాబ్ని?
ఎమ్మెల్యే సార్ని అడిగితే వాళ్ళే ఇస్తారు. ఆ ఎమ్మెల్యే వేరే ఉంటాడంట కదా ఇల్లు ఇచ్చే అటైనా, ఇక వాళ్ళే ఇస్తారు, మాకేం తెలుసమ్మా అని అన్నారు. కానీ మేము అడగలేదులే, అది తప్పు.
మరి బీఆర్ఎస్ పార్టీలో ఉండి బీఆర్ఎస్ పార్టీలో గెలిచి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి పోయిండు దానం నాగేందర్ గారు, ఎట్లా?
బీఆర్ఎస్లో ఉన్నప్పుడు అందరికీ హెల్ప్ చేసిండు. ఇక ఇండ్లకు వచ్చినాక ఏమో ఇంతవరకు అయితే తెలియదు, మాకైతే తెలియదు. పర్వాలేదు,
మరి ఇప్పుడు రాజీనామా చేస్తే ఆయన మళ్ళీ రాజీనామా చేసే అవకాశం ఉంది. రాజీనామా చేస్తే మళ్ళీ ఎలక్షన్ వస్తుంది, మళ్ళీ ఎలక్షన్ వస్తే గెలిచే అవకాశం ఉందా?
రాజీనామా చెయ్యడు అనుకుంటా నాకు తెలిసి, చెయ్యడు.
ఒకవేళ గెలిచే అవకాశం ఉందా?
ఇక గెలుస్తాడు. ఇక్కడ ఈ ఖైరతాబాద్ ఏరియా అయితే కంపల్సరీ గెలవడం ఆయన.
అక్కడ బీఆర్ఎస్ పార్టీ నుంచి పీజేఆర్ కొడుకుకి ఇచ్చే అవకాశం ఉంది టికెట్, ఆయన గెలవడా మరి?
ఇక ఆయన
పీజేఆర్ కొడుకు, పీజేఆర్ కూడా ఎన్నో పనులు చేసిండు కదా.
ఆయన పాత ఆయన, ఆయన దేవుడు అనొద్దు కానీ దేవుడు మాకు హెల్ప్ చేసినా చేయకపోయినా ప్రజలందరికీ చేస్తున్నాడు, చాలా గ్రేటు.
పీజేఆర్ ఉన్నప్పుడా?
ఇక వాళ్ళ పిల్లలు ఏమో సంగతి సరిగా టచ్లో ఉంటారు, కానీ ఏం హెల్ప్ తీసుకోలే మేము ఇంతవరకు.
ఏం చెప్తారు గవర్నమెంట్ గురించి? ఏం చెప్తారు కేసీఆర్ గవర్నమెంట్ గురించి, రేవంత్ రెడ్డి గవర్నమెంట్ గురించి?
కానీ ఇల్లులు కూలగొట్టొద్దు. రేవంత్ రెడ్డి చాలా పేదలు కష్టపడి కట్టుకుంటారు, వాళ్ళు రూపాయి రూపాయి జమ చేసి కట్టుకుంటారు. ఎంత బాధ అనిపిస్తుంది వాళ్ళకి. కూలగొట్టొద్దు, అదొక్క పని చేయొద్దు అని చెప్పండి దయచేసి.
అంటే ప్రభుత్వ భూములు అవి ప్రభుత్వ ప్లేస్లలో కట్టుకున్నారని కూలగొడుతున్నారు.
అంటే వాళ్ళకు చెప్పాలి, ఒక వారం 10 రోజుల్లో టైం ఇయ్యాలి, టైం ఇచ్చి చేయాలి. అర్ధరాత్రి పోయి కూలగట్టడం అదొక పద్ధతి కాదు కదా. చాలా తప్పు అది చెయ్యడం. ఎంత కష్టపడి కట్టుకుంటారు వాళ్ళ ఎమ్మెల్యేలు, కేసీఆర్ వాళ్ళంటే లీడర్లు అంటే, రేవంత్ రెడ్డి గారు అంటే వాళ్ళకు జీతాలు వస్తాయి, వాళ్ళకు ఆస్తులు ఆస్తులు బోలెడు ఉంటాయి. వీళ్ళకేంది ఇల్లే ఉంటుంది, ఖాళీ ఏముంటుంది? ఇంట్లో పొద్దున్న దాకా పనులు చేసుకోవాలి, రాత్రికి పోయి ఆ ఇంట్లోనే పండుకోవాలి. ఇప్పుడు ఇల్లు కూలగొడితే ఏడ పోయి పండుకుంటారు వాళ్ళు? చాలా కష్టం కదా.
మరి బాగుంది గవర్నమెంట్ అన్ని పనులు చేస్తుందా? చెప్పిన పనులు మీకు ఫ్రీ బస్సు కూడా పెట్టింది.
ఇక చెప్పిన ఏడ ఫ్రీ బస్సు కాదు, చీరలే ఇస్తలేడు. మొన్న మొన్న స్టార్ట్ చేసిండంట.
స్టార్ట్ చేసి
ఇక మరి హైదరాబాద్కి వస్తాయో రావో, అటు సైడే ఇస్తుండంట. నేను కూడా టీవీలో చూస్తూనే ఉంటా న్యూస్ 24 అవర్స్.
ఇస్తుండే ఇందిరమ్మ చీరలని ఇస్తున్నారు.
అవును, ఇస్తున్నా.
బతుకమ్మ పండుగ అప్పుడు ఇస్తున్నాడు, అప్పుడు ఇయ్యలే, ఇప్పుడు ఇస్తున్నారు.
ఇప్పుడు ఇస్తాడట కానీ మన హైదరాబాద్కి వచ్చే వరకు ఏ టైం అవుతుందో, ఇచ్చే వరకు ఇస్తాడో లేదో. మళ్ళీ అదే 2500 వేస్తా అన్నాడు, వేస్తూనే లేడు. ఎన్ని రోజులు పోస్ట్ ఆఫీస్లో బుక్ తీసుకొని 200 200 250 తీసుకున్నారు ఆ బుక్కుకు, పోస్ట్ ఆఫీస్ బుక్కుకు.
వస్తలేవా 2000?
ఇంతవరకు లేవు. ఏం లాభం? మహిళలు ఎంత ఆశపడతారు, దాని గురించే కదా ఆయనని గెలిపించింది కాంగ్రెస్ గవర్నమెంట్ని.
మీలాంటి పెద్దవాళ్ళకు కూడా పెన్షన్ కూడా పెంచుతా అన్నాడు 4000.
అంటే ఇక నాకు పెన్షన్ రాదులే కానీ దాని గురించే ఆశ అంతే. ఇక అంతే ఉన్నది. ఇక
ఏం చెప్తారు ఒక మాటలో చెప్పాలంటే రేవంత్ రెడ్డి ఉన్నప్పుడు ఎట్లుంది, కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లుండే?
కేసీఆర్ ఉన్నప్పుడు అంటే చాలా ప్రజలకు చాలా సేవ చేసిండు. మాకు చేయలేదు కానీ ప్రజలకు చాలా పేదవాళ్ళకు బాగా చేసిండు. కానీ ఈయన కూడా చెయ్యాలి అని కోరుకుంటున్నా అంతే.